అటు తరువాత యేసు తిబెరయ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. మన ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తరువాత సరాసరి దేవుని యొద్దకు ఎక్కి పోలేదు. మొదటగా మగ్దలేన మరియకు కనిపించారు. ఆ తరువాత ఆయన శిష్యులకు కనిపించారు. ఆ తరువాత అపోస్తుడైన పౌలుకు దమస్కు మార్గంలో కనిపించారు. పిమ్మట భక్తుడైన యోహానుకు పత్మాసు దీవిలో కనిపించారు. ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు అందరికీ ఆయన దర్శనమిచ్చారు. అందరూ ఆయనను చూచారు. కానీ ఆయన తిరిగి లేచినప్పుడైతే ఎవరైతే ఆయనందు విశ్వాసముంచారో, దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారో వారికి మాత్రమే తనను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. మనము కూడా ఆయన మరణ పునరుద్ధానమునందు విశ్వాసముంచితే మనకు కూడా తనను తాను ప్రత్యక్షపరుచుకుంటారు.